వర్ధిల్లాలి telangana ఉద్యమకారుల అండ్ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి telangana ఉద్యమకారుల అండ్ కళాకారుల ఐక్యత. ఈరోజు ఏదైతే ప్రభుత్వానికి అనేకమైనటువంటి అంశాలతోని మరి మీ ముందుంచినటువంటి ప్రతి అంశాన్ని కూడా పరిశీలన చేసి మరి ఉద్యమకారుల త్యాగము, కళాకారుల గానమేందో మీకు తెలుసు. కాబట్టి గత ప్రభుత్వాలు పడిపోవడానికి కూడా ఉద్యమకారులు, కళాకారులు అనేది మీకు తెలిసినటువంటి విషయమే. కాబట్టి ఉద్యమకారులకు అడగకుండా అనేకమైనటువంటి పథకాలు అమలు చేసినటువంటి మీ ప్రభుత్వము తప్పకుండా ఇన్ని దాదాపు ఆరు సంవత్సరాల నుంచి ఏడు సంవత్సరాల నుంచి ఏదైతే ఉద్యమం ద్వారా మీకు ఇచ్చినటువంటి ప్రతి అంశాన్ని కూడా పరిశీలన చేసి తప్పకుండా నెరవేరుస్తారని కోరుకో కోరుకుంటున్నాము. ఉద్యమకారులు అనుకున్నటువంటి వాళ్ళు మిమ్మల్ని ఎక్కువ ఏమి కోరకుండా మీ నుంచి అయ్యేటువంటి అంశాలే ఈ రోజు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఒకవేళ కోరికలు నెరవేర్చకుంటే మళ్ళీ ఉద్యమకారులు ఉద్యమం చేయక తప్పదు. మరి కళాకారులు పాటల ద్వారా మీ యొక్క ప్రభుత్వానికి సంబంధించినటువంటి హామీలను మరి రోజు ఎండగట్టవలసినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఉద్యమకారులకు ఇచ్చి ఉద్యమకారుల కళాకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చి మీరు ఒక గౌరవమైనటువంటి పేరు తెచ్చుకుంటారని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఉద్యమకారుల కళాకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తున్నాం.